మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ?
అన్నం పెడుతున్నాను.
ఏంది మమ్మీ స్పెషల్ ఈరోజు?
చూపిస్తుందా? వేడి వేడి రైస్.
వేడి వేడి రైస్.
వేడి వేడి వడలు.
బయట చల్ల వెదర్కి వేడి వేడి వడలు, వేడి వేడి రైస్, నాన్ వెజ్ ఏదో చేసి ఉంటావు మమ్మీ, మంచి స్పెషల్.
ఖచ్చితంగా. వాసన వస్తలే?
వాసన వచ్చి వచ్చినా మమ్మీ. అబ్బా, ఎప్పుడు రొటీన్ అయినా కూడా అసలు రోజు ఒక కొత్త డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది మా మమ్మీ చేస్తే.
చికెన్. ఈరోజు స్పెషల్గా ఉంది కదా, ఎప్పటికప్పుడు స్పెషల్ అంతే.
ప్లేట్ ఎంత బాగుంది మమ్మీ, నాకు తినబుద్ధి అవుతుంది వీడియోలోనే.
అవునా?
ఇంకేం స్పెషల్ చేసినావు మమ్మీ?
అయితే ఇంకేముంది నాన్న, మార్నింగ్ పప్పు, కాలీఫ్లవర్ కర్రీ.
కాలీఫ్లవర్ కూడా ఎంత మంచిది మమ్మీ.
కానీ ఇప్పుడు మనకు వాటి మీద పోదు.
మమ్మీ, నేను వచ్చా, నా ప్లేట్ నేను తింటా.
దా, ఈరోజు నీకు పెడుతుందా వడలు,
వా,
చికెను.
ఎన్ని రోజులు అయిపోయిందా మా మమ్మీ తినిపించి?
పెద్ద పిల్లోడు అయిపోయింది కదా, అందుకే.
అసలు ఇది టేస్ట్ అంటే ఇట్లా బయట చల్ల చల్ల వెదర్కి మంచి నాన్ వెజ్లు, వడలు ఇట్లా చేసుకొని తింటే అబ్బా మస్తు కాంబినేషన్ అది.
కర్రీ కర్రీ తిన్నామా? కొంచెమే తిందాం. అస్సలు ఉంది టేస్ట్, మస్తుంది నాన్న. ఆ?
మస్తు మమ్మీ, ప్లేట్ పట్టుకుపోయి దంచేస్తాం మమ్మీ.
బా, ఇది కూడా టేస్ట్ చూడు అన్నంలో.
వేడి వేడిగా సూపర్ అంటే సూపర్.
ఈరోజు నా కొడుకు తినేస్తాడు.